బీరకాయలు బీరకాయలే బీరకాయలమ్మా బీరకాయలు కేజీ 60 రూపాయలు. బొబ్బాయికాయలు కూడా ఉన్నాయి మా దగ్గర, చూడండి. ఏంటి ఫ్రెండ్స్ వ్యాపారం ఏమైనా చేస్తున్నాను అనుకుంటున్నారా? అలా ఏం లేదు, అమ్మ పంపించింది బీరకాయలుని బొబ్బాసికాయ అయితే పిల్లలకి ఎట్టుకుని పంపించింది అనమాట. ఇంకోటి బీరకాయలు అమ్మలు డ్రాగన్ తోటలో పనిచేస్తున్నారు కదా, అక్కడ ఈ బీరకాయ తోట కూడా ఉంటే కోసేసినప్పుడు ఇస్తారు కదా రైతులు, అవి కొన్ని పంపించింది అనమాట. ఎప్పుడు చెయ్యి పిల్లలకి అనేసి, లేతగా ఉన్నాయి కదా ఈరోజు ఎప్పుడు చేస్తానమాట. ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తే నాకు చాలా సపోర్టుగా ఉంటుంది. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ముందైతే బీరకాయ ఎప్పుడు చేస్తానో తర్వాత కొడతాను బొబ్బాసికాయ. ముందుకు వచ్చేనా అయితే ముందు బొబ్బాసికాయ కోసుకుని తినేసాక తీరుబాటు వండుకుంటాం అయితేనే. నాకు హెల్ప్ చేయాలి మరి, చాలా బీరకాయలు ఉన్నాయి, కోసేటప్పుడు చాలా టైం పడుతుంది.
నేను హెల్ప్ చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లలకి బొబ్బాసికాయ కోసి పెట్టి ఆ తర్వాత వంట చేస్తాను. ఈరోజు మధ్యాహ్నం అయితే బంగాళదుంప కూర చేశాను ఫ్రెండ్స్. అది నచ్చలేదని స్కూల్ నుంచి వచ్చిన వెంటనే మాకు అన్నం తాలింపు పెట్టు అనేసి పిల్లలకి అయితే తాలింపు అన్నం తాలింపు పెట్టి పెట్టాను అనమాట. హోంవర్క్ రాసుకోమ్మా, అన్నయ్య రాసుకుంటున్నాడు కదా. లేదు ఏ ఎందుకు హోంవర్క్ లేదు నీకు? అయితే రాలేని ఏమైనా ఉంటే చదువుకో. బాగుంది కదా బొబ్బాసికాయ, చూడండి ఫ్రెండ్స్
కడిగే కడిగే
బొబ్బాసికాయ.
ముగ్గిపోయింది కాయ.
మనము చేసుకోవచ్చు బొబ్బాయి చెట్టు. అవును, ఇందులో విత్తనాలు ఉంటే మూడు చెట్టే కాదు, ఏ చెట్టేనే
ఎండ పెట్టాలి ఇత్తనాలని.
ఎండబెట్టాలా? చెక్కతం అయితే పూర్తయింది. ఇదిగో
భలే కనిపిస్తుంది ఇందులో.
అయ్యో బాబోయ్,
విత్తనాలన్నీ పక్కన పెడదామా?
ఇప్పుడు పక్కన పెడతావా దాంట్లో పెడతావా?
ఇంకో తీసేసి బొబ్బాయి చెట్టు వేద్దామమ్మ మనం.
ఎక్కడ వేస్తావా?
అయ్యో పిస గుట్టు పక్కన. మరి తల చిన్న తలం కదా, మొక్కలు ఉండవు మనకు మరి ఎక్కువ. మేడ మీద వేద్దామంటేనేమో మేడ మీద ఇంకా ఏం శుభ్రం చేయించలేదు కదా, మళ్ళీ అటు ఇటు తిప్పనాకే ఇబ్బంది అవుతుందని ఎత్తలేదు.
ఎటు
పిక్కలు
ఒకటి ఇన్ని చెట్లు వస్తుందమ్మా, ఒకటి ఒక చెట్టు వస్తుంది. ఇన్ని అయితే బొడుతాయి.
అన్నీ వచ్చే.
కానీ మధ్యలో పొరన్నది తీసేయి, బాగోదు.
ఇదా
కొడవలు కోసేసుకుంటూ జాగ్రత్త.
ఇంకా రే చిన్నోడు
నలుగురికి ఒక పిచ్చి. ఇది ఇంత కాయ.
రివర్స్లో కూడా కోసేసాను ఇంకా.
అమ్మా ఒక్కొక్కరికి పెద్దది వస్తుంది.
తిన్ను ఇదిగో
అలా మా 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 మా
అలాగెట్టు అలాగెట్టు.
చిన్నోడు దా.
ఇలా కూసేది చేత్తో తీసేది
ఇంకో వచ్చేస్తుంది కాదు.
ముంచి పడేస్తాను.
తిను చిన్నోడు దా.
నువ్వు అంత ఎర్రగుందటి.
ఏమో
అలా కూర్చో, నువ్వు కూర్చుంటే.
హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
నేను అందాక చెప్పేసాను, నేను చెప్పలేక.
మళ్ళీ చెప్పు. చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకోండి ఫ్రెండ్స్ బొబ్బాస్కాయ.
ఎవరికి? నాకా?
నువ్వు తిన్న దాంట్లోకి ఏం పడుతుంది బాబు?
బాగుంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
సూపర్ ఉంది.
సౌండ్ వచ్చేద్దాం ఇదే.
అదే చెప్తుంటా.
సైలెంట్గా తిను.
ఎస్ బాబోయ్ అని తిని అతడు
నువ్వు తిని ఇంకా నువ్వు నోట్లో పెట్టుకోలేదు.
ఆగు పడుతుంది.
బాగానే
అంత పెద్దగా 40 ఏళ్ళైందా?
నేనే పొడుగు వస్తాను నలుగురు నాలుగు ముక్కలు.
పుచ్చకైతే అలా తింటారు.
బొబ్బాసికలా తిన్ను.
అలాగా అలా తిను.
అమ్మ నిజంగా అలాగే తింటుంది.
బొబ్బాసికాయ తింటాం పూర్తయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బీరకాయలు చెక్తానమాట. అమ్మా కొడవలు ఉంది కదే బాబు,
నాడు
మూత తుడుచుకోలేదమ్మా నువ్వు,
తెచ్చుకుని
మూత కడిగేసుకుంది.
కడుక్కుని తుడుచుకోలేదు. ఇంకో బొబ్బాసికాయ చిన్నది, రేపు తింటారు పిల్లలు. అది ఇదొకటి,
ఇదిగో రెండు.
మొత్తం మూడా?
మూడు.
ఈరోజేమో మూడు రెండు పంపించింది కదా, నిన్నేమో ఒకటి పంపించింది. నిన్న చూడలేదు కూడా.
కత్తి పెడతా, కత్తి పెట్ట, నేను కూడా హెల్ప్ చేస్తాను.
ఇదిగో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, బాగుంది కదా డబ్బా.
నువ్వు బీరకాయలు కోసేయి, నేను కాదు కాదు, నువ్వు బీరకాయలు చెక్కు, నేను కోసేస్తాను.
అలాగే.
వీడియో నేను తెస్తా.
కట్ పెట్టేస్తాను.
చింతలు ఏమంటానా?
బీరకాయలు అయితే చెక్కుకుంటున్నాం ఫ్రెండ్స్. మా ఆయన నాకు హెల్ప్ చేస్తానన్నాడా,
హాయ్ ఫ్రెండ్స్,
ఒక్కరిదాను చెక్కులో చాలా లేట్ అయిపోద్ది మళ్ళీని అనేసి.
లేట్ అయిపోద్ది మరి.
అమెరికా దాకా వెళ్ళిపోకూడదు కోసినవి.
బాగున్నా బీరకాయలు లేతయా?
లేదయా కానీ బీరకాయకి ఇలా కొరికి చూడాలా.
మళ్ళీ అది చేదుకుంటే
ఒక్క బీరకాయ చేదుకున్నా సరే ఎప్పుడు అంతా వేస్ట్ అయిపోద్ది మళ్ళీ.
చెక్కు ఉండేది కొనుక్కోవాలా. అదైతే పై సైజ్ అంతా ఒట్టరంగా వచ్చేస్తుంది.
మనకు ఎక్కువ రాద్దంత
ఇది గుంజులోకి పోతుంది, ఇది కొడవల. ఇది చూడు కొరకు.
నువ్వు కూడా కొరకబా బాగానే.
నేను కొరకను కింద
ఇప్పుడు ఒక్కటే మళ్ళీ సారుగా అంటే నాకు కుదరదు.
ఏదో ఒకటి తినేస్తే పూట గడిచిపోద్ది, అంతేనా?
చింతపండు లేదు మరి సారుగా నాకు, లేకపోతే కొద్దిగా కాదు నేను.
నేను అనేది అది కాదు, ఏదో ఒకటి తినేసాం అనుకో పూట గడిచిపోద్ది. కానీ ఆధారం మాత్రం మాసం తినాలా? పూట కడదేమో లేకపోతే
గడద.
నువ్వే చెక్కేస్తున్నావు నా మీద స్పీడు. బాగుంది కదా ఇది.
ప్లేట్ చాలా దాని పెనంలో పోసేస్తున్నాను. ఇంకా
మరి ఉడికితే ఎంత ఉండవు
ఎంత ఉత్తి నీరు ఇది.
నీరు వాటర్
హిందీలో కూడా చెప్పు,
పానీ
తమిళంలో చెప్పు.
తెలదు నాకు ఇంకా అవ్వదు కదా.
ఓకే ఫ్రెండ్స్, మా ఆయన ఒక పక్క నుంచి ఏమో చెక్కేస్తున్నాడు, నేను ఒక పక్క నుంచి కోసేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా అయిపోయాక మిగిలిన ప్రాసెస్ చూపిస్తానే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మా ఆయన సాయం చేసి మళ్ళీ వీడియో తీస్తున్నాడు అనమాట. పాప సరిగా తీస్తలేదు అనేసి. ఇంకోండి ఇలా చూడండి ఎన్ని పోనీయో, ఎన్ని చేదు బీరకాయలే, చేది ముదిరిపోనీ. ప్యాకెట్ 5 రూపాయలు చూడు ఎంత ఉందో. ఏం పోనీ ఇదంతా నీరైపోద్ది ఇప్పుడు.
వాటర్ ఏకలదా?
ఎక్కలేదు.
భలే కలర్ఫుల్గా ఉంది.
దగ్గరికి మగ్గిదాకా ఉండొచ్చు. దాని నిండా వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మగ్గిగోలి వాటర్ అంతా దగ్గరికి అయిపోయేదాకా బాగా వేపి అప్పుడు వేస్తాను.
ఓకే.
అన్నం అయితే పొంగుతుంది. ఈ పక్క అయితే ఇప్పుడిప్పుడే నీళ్ళు అయితే దగ్గర పడుతున్నాయి అనమాట. బీరకాయ వేపుడు ఇది ఇంకాస్త దగ్గర పడాలి. ఇది ఈ లోపల అన్నం అయితే పొంగుతుంది అనమాట. వేరే పొయ్యి మీద అన్నం పెట్టాను, మంట తగ్గిస్తాను, లేకపోతే మళ్ళీ ఇందులోకి వేయినాకి వేపుడులోకి వేయినాకి ఇంకోండి
కారం, ఉప్పు, చికెన్ మసాలా.
పసుపు, అంతే. కారం, ఉప్పు, పసుపు, చికెన్ మసాలా అయితే తీసి పెట్టుకున్నాను రెడీగానే. ఇది బాగా దగ్గర పడ్డాక అప్పుడు వేస్తాను. దగ్గర పడ్డదే అయ్యి బాబు గుడి దొలిపోతుంది అలా. ఇందులోకే 2 కోడిగుడ్లు చితగొట్టి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఉత్తి బెండకాయ బీరకాయ ఎప్పుడు చేద్దాం అనుకున్నాను, కానీ అందులో సగమేమో ముదిరిపోయి చేదుగా ఉన్నాయి కదా, తీసేసాను కదా, అందుకే ఎంత అవదనేసేసి 2 గుడ్లు వేస్తున్నాను అనమాట. ఇందులో బాగుంటుంది బీరకాయ ఏపుల్లో కోడిగుడ్డు వేసి వండుకుంటే.
ఇది పడిపోద్దేమో చూడు.
పడదమ్మా. తర్వాత ఉప్పు, కారం, మసాలాలు అన్నీ వేస్తాను. ఇంకోండి ఫ్రెండ్స్, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉప్పు, కారం, మసాలాలు అన్నీ వేసేస్తున్నాను. పసుపు కూడాను.
ఉప్పు, కారం, మసాలా, పసుపు.
దీంట్లోకి ఎటేకి మొక్కను గ్యాస్ పోయి పని నీకు
అక్కడ ఏటంత తడుగుంటుందో.
ఎక్కడ సమయం వచ్చేసి ఇంకా ఏం చేస్తలేదు కదా మరి.
ఇది రేకులేసింది కదా, తేడా తెలిసిపోతుంది. చెక్క ముక్క కూడా పెట్టారు.
ఇంకా కాసేపు ఉడకనివ్వాలి.
ఓకే ఫ్రెండ్స్, అన్నం అయితే ఆర్చేసాను. ఇంకోండి వేపుడు కూడా అయిపోయింది. అంగోండి వేపుడు కూడా రెడీ అయిపోయింది అనమాట. బీరకాయ వేపుడులో 2 గుడ్లు అయితే వేసి చేశాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఎలాగైతేనే. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేయడమే. ఓకే ఫ్రెండ్స్, వేపుడు చేయడం అయితే పూర్తయింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి friends. Thank you for watching.
Bye friends.
Bye bye friends.